హాయ్ ఫ్రెండ్స్, Kathaamrutha lahariకి సుస్వాగతం. ఈరోజు దత్తత స్వీకారం థర్డ్ పార్ట్ వినిపించబోతున్నాను. దయచేసి స్కిప్ చేయకుండా కథ మొత్తం విని లైక్ కొట్టి కామెంట్ పెట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇక కథలోకి వచ్చేస్తున్నాను. ఆ మాటలు వింటుంటే చదువుల కన్నా అనుభవాలే మనిషికి గొప్ప పాఠాలు నేర్పుతాయేమో. అక్షరజ్ఞానం లేని భారతమ్మ పెళ్లి అంతరార్థాన్ని, దాంపత్యంలోని పరమార్థాన్ని ఎంత బాగా అవగాహన చేసుకోగలిగింది. ఆమె చెప్పింది అక్షరాల నిజం. మగాడికో నీతి, ఆడదానికో నీతి అంటే ఆత్మాభిమానం ఉన్న ఏ స్త్రీ అంగీకరిస్తుంది? ఎవరేమనుకున్నా భారతమ్మ తీసుకున్న నిర్ణయం నాకైతే నూటికి నూరు పాళ్ళు కరెక్టే అనిపించింది. అంతేకాదు, పెళ్లి కేవలం సంతానం కోసమేనా? అయితే భర్త నాతి చరామి అంటూ వేద మంత్రాల సాక్షిగా భార్య వేలు పట్టుకుని ఏడడుగులు ఎందుకు నడిచినట్లు అని ఆమె ఈ పురుషాధిక్య సమాజాన్ని నిలదీస్తున్నట్లే అనిపించింది. నేను ఆలోచనలో పడ్డం చూసి భారతమ్మ తేలిగ్గా నవ్వేస్తూ, ఇప్పుడు ఆ సోదంతా ఎందుకులే కానీ బాబు, రేపు నాతో పాటు వస్తున్నారు కదా, నాకు అదే సంతోషం అనేసి వెళ్ళిపోయింది. ఆ రోజు అనాథాశ్రమంలో పిల్లలకు కడుపు నిండా భోజనం పెట్టి పుస్తకాలు బట్టలు పంచేటప్పుడు ఆ మొహంలో వెల్లివిరిసిన ఆనందం చూసి నా కళ్ళు అప్రయత్నంగా చెమ్మగిల్లాయి. ఆ తర్వాత నేను అక్కడ ఉన్నది ఆరు నెలలే. కానీ ఆ కొద్ది రోజుల్లోనే భారతమ్మ నా మీద కురిపించిన అభిమానం, ఆప్యాయత మాటల్లో చెప్పలేనిది. ఆ కొద్ది కాలంలోనే నాకు ఆమె పట్ల గౌరవం రెట్టింపైంది. రోజు ఉదయం సాయంత్రం టిఫిన్ భోజనం సాకుతో పది నిమిషాలు భారతమ్మ చెప్పే కబుర్లు వింటూ ఎన్నో జీవిత సత్యాల్ని వంట పట్టించుకున్నాను. బాబ్జీ మాత్రం నీకు భలే గురువుగారు దొరికింది గురు అంటూ ఆట పట్టిస్తూ ఉండేవాడు. ఉన్నట్టుండి ఒకరోజు భారతమ్మ కౌంటర్ దగ్గరికి ఒక్క పరుగున వచ్చి ఆపాద మస్తకం చిగురాకులా వణికిపోతూ, బాబు నా ఖాతాలో ఎంతుందో చూసి బేగిచ్చేయండి అంటూ కంటతడి పెట్టుకుంటుంటే అందరూ చేస్తున్న పని ఆపేసి ఆమె కేసి విస్తుపోయి చూడసాగారు. ఏమైంది భారతమ్మ? కంగారుగా అడిగాను. ఆ చంద్రయ్య లేడు, ఆడి రెండో పెళ్ళాం మింగ మెతుకులేకపోయినా కడిపెడి బిడ్డల్ని కానది. శివరాఖరణ పుట్టిన ఐదేళ్ల సంటిదాని గుండెకి సిల్లున్నదంట. వెంటనే ఆపరేషన్ చేయకపోతే బతకదని డాక్టర్ చెప్పినాడు. మొగుడికాడ పైసలు లేవంటూ బిడ్డ తల్లొచ్చి బోరుమంటూ నా కాళ్ళు అట్టుకోగానే నా గుండె సిరువైపోయినాది బాబు. తప్పు చేసింది వాడు కానీ ఆ పరిస్థితి కాదు కదా. డబ్బు పోతే మళ్ళా వస్తుంది, ప్రాణం పోతే తిరిగి రాదు కదయ్యా. అందుకే ఉన్న కాడికి అడా పైసలతో ఇచ్చేయండి, ఆసుపత్రిలో కట్టేస్తా అని చెప్పి డబ్బు చేతిలో పెట్టగానే కళ్ళు తుడుచుకుంటూ హడావిడిగా వెళ్ళిపోయింది.
నాకు ఓసారి హాస్పిటల్కి వెళ్ళి పాపను చూడాలనిపించి త్వరగా పని ముగించుకొని బయలుదేరబోతుండగా బాబ్జీ నేను వస్తానంటూ వచ్చి బైకు వెనక కూర్చున్నాడు. హాస్పిటల్ చేరగానే బాబ్జీ వరండాలో దిక్కులు చూస్తూ నిలబడ్డ వ్యక్తిని చూపించి భారతమ్మ మొగుడు అని నా చెవిలో సన్నగా గొణిగి అతన్ని ఎలా ఉంది చంద్రయ్య నీ కూతురికి అంటూ పరామర్శించి, అతడు ఇప్పుడే ఆపరేషన్ అయింది, ఇంకా ప్రాణాలకేం ప్రమాదం లేదన్నారని చెప్పగానే భారతమ్మ ఇక్కడే ఉందా ఆసక్తిగా అడిగాడు. చంద్రయ్య జాలిచూపులు చూస్తూ, ఈడే ఉందయ్యా, నేను దానికి అన్యాయం చేసిన నా బిడ్డకి పెద్ద మనసుతో రక్తం ఇచ్చి ప్రాణం పోసింది. అదిగో ఇప్పుడే తీసుకొచ్చి ఆ గదిలో పడుకోబెట్టారు, వెళ్ళి చూడండి పైపంచతో కళ్ళు తుడుచుకుంటూ చెప్పాడు. బెడ్ మీద పడుకున్న భారతమ్మ మమ్మల్ని చూడగానే నీరసంగా నవ్వి, చూశారా బాబు, నా డబ్బే కాదు నా నెత్తురు కూడా పిల్లకి పనికొచ్చినది, ఏనాటి రుణమో గాని అంటుండగానే ఆమె కనురెప్పలు మగతగా మూతపడ్డాయి. తర్వాత ఐసీయూలో ఉన్న పాపని కూడా చూసి బయటికి రాగానే చేతులు కట్టుకుని పక్కనే నిలబడ్డ చంద్రయ్యను చూసి, బాబ్జీ చూసావుటో చంద్రయ్య, నువ్వు తన్ని కాదని మరో ఆడదాన్ని తెచ్చుకున్న భారతమ్మ చూడు, నీ బిడ్డ కోసం రక్తం ధారపోసింది, ఇకనైనా బుద్ధిగా ఉండు అంటూ మందలించాడు. చంద్రయ్య ఒక్కసారిగా బావురుమన్నాడు. అది నా బిడ్డను బతికించి నన్ను చంపేసిందయ్యా. పిల్లల కోసం బుద్ధి గడ్డి తిని మగాణ్ణి నాకేంటన్న ధీమాతో మారుమను చేసుకున్నా. నాలుగు రోజులు అలినా మళ్ళా నాకాడికే వస్తుందనుకున్నా కానీ ఇట్ట అవుతుంది అనుకోలేదు. దానికి రోసంపాలు ఎక్కువ, అందుకే నా మొగం చూడటానికి కూడా ఇష్టపడక దూరంగా బతుకుతున్నది. నేను దాని దృష్టిలో చచ్చినాడి కిందే లెక్క. కంటతడి పెడుతూ అతడు చెప్పేది వింటున్న నాకు భారతమ్మ ఆత్మాభిమానానికే కాదు మానవత్వానికి నిలువెత్తు రూపంలా అనిపించి ఆమె పట్ల గౌరవం మరింతగా ఇనుమడించింది. తర్వాత నేను ఆ ఊళ్ళో నెల కూడా ఉండలేదు. పీబోగా సెలెక్ట్ అయి హైదరాబాద్ వచ్చేసాను. రైల్వే స్టేషన్ వరకు వచ్చి నన్ను కన్నీళ్లతో సాగనంపిన భారతమ్మ మొహం కొంతకాలం నా కళ్ళ ముందు కదలాడుతూనే ఉండేది. కానీ ఇంతలో అత్తయ్యకి బ్రెస్ట్ క్యాన్సర్ అవడం, మరదల శైలుతో పెళ్ళి, వెంటనే ఆవిడ కన్ను మూయడం అన్నీ ఏడాదిలో జరిగిపోయాయి. ఇంకా ఉద్యోగం, సంసారం ఈ జంజాటంలో పడి భారతమ్మ తాలూకు జ్ఞాపకాలు నాలో దాదాపు కనుమరుగయ్యాయనే చెప్పాలి. మళ్ళీ ఇన్నేళ్లకి తనని ఈ స్థితిలో చూస్తుంటే ఓ పక్క ఆనందం, మరో పక్క బాధ. ఎప్పుడు కళ్ళు తెరుస్తుందా అని ఆతృతగా ఎదురు చూస్తూ ఆ నైట్ అంతా బెడ్ పక్కనే కూర్చుండిపోయాను.
తెల్లవారేసరికి స్పృహ వచ్చి అయోమయంగా దిక్కులు చూస్తున్న భారతమ్మ నేను కంటపడగానే కళ్ళింతింత చేసి చూస్తూ, తమరు ఉదయబాబు కదూ? సంభ్రమంగా అడిగింది. నేను నవ్వుతూ తలూపేసరికి, మళ్ళా ఈ జన్మలో తమని చూస్తాననుకోలేదు బాబు అంటూ ఆనందంతో చెమ్మగిలిన కళ్ళను కొంగుతో తుడుచుకుంది. నాకు నిన్ను చూడడం చాలా సంతోషంగా ఉంది భారతమ్మ. అవును, ఈ ఊరు వచ్చావేంటి? వ్యాపారం ఇక్కడికి మార్చేశావా? ఆసక్తిగా అడిగాను. ఆమె పెదవి విరుస్తూ, లేదు బాబు, నా బతుకు మీద నేను బతకడం ఆ దేవుడికి కూడా ఇష్టం లేనట్టుంది. ఏదో మాయరోగం సుచ్చుకుని సంపుకు తింటున్నది. ఒకటే దగ్గు, ఊపిరాడడం లేదు. డాక్టర్కి చూపించుకుంటే పొయ్యి కాడ పని మానేయమని గట్టిగా చెప్పాడు. చేతిలో ఉన్న కూసింత డబ్బు ఈ రోగానికే ఖర్చు అయింది. ఇంకా రోజులు ఎట్టా గడుస్తాయా అని దిగులు పడుతుంటే ఆ శరణాలయం మేనేజర్ బాబు తన కోడలు ఇక్కడ నౌకరీ చేస్తుందని, చంటి పిల్లల్ని చూసుకోవడానికి ఆయా అవసరం ఎల్లమని చెప్పి అడ్రస్ చీటీ రాసిచ్చారు. బతుకుదెరువు కోసం ఏదో ఒకటి చెయ్యాలి కదా, అందుకే ఆదరా బాదరా రైల్లో పడి ఈడకొచ్చాను. ఇంత పెద్ద ఊర్లో వాళ్ళిల్లు కనుక్కోలేక దారంట అడుక్కుంటూ వస్తా ఉంటే ఎవరో పసిబిడ్డ బస్సు కింద పడబోయాడు. ఆ పిల్లోడిని పక్కకి లాగి నేను కింద పడ్డాను. ఇంతలో తమరు దేవుళ్ళ వచ్చి ఆసుపత్రిలో చేర్చి నా ప్రాణాలు కాపాడారు. మీ రుణం ఈ జన్మలో తీర్చుకోలేను బాబు అంటూ చేతులు జోడించబోయింది. నేను వారిస్తూ, కృతజ్ఞత చెప్పాల్సింది నువ్వు కాదు భారతమ్మ, నేను. బస్ కింద పడబోయింది ఎవరో కాదు, నా కొడుకే. నేనే నీకు రుణపడి ఉన్నాను అంటూ చేతులు పట్టుకున్నాను. చూసావా బాబు, భగవంతుడు లీలా, మళ్ళీ ఓ పాలి మనల్ని కలపాలనేమో ఇట్టా చేశాడు. ఇంతకీ బిడ్డకేం కాలేదు కదా? ఆదుర్దాగా అడిగింది. వాడికేం కాలేదు కానీ నీకే తలకి దెబ్బ తగిలింది. డాక్టర్ కట్టుకట్టి ఏం ప్రమాదం లేదు, రేపు డిశ్చార్జ్ చేస్తామన్నారు అని చెప్పి రెండు రోజులు లీవ్ పెట్టి దగ్గరే ఉండి చూసుకుని తర్వాత ఆమె వద్దంటున్నా వినిపించుకోకుండా ఇంటికి తీసుకెళ్ళాను. స్త్రీలు కూడా కాలు కింద పెట్టనివ్వకుండా శ్రద్ధగా చూసుకోవడంతో భారతమ్మ త్వరగానే కోలుకుంది. ఈ వారం రోజుల్లోనే చైతు ఆమెకి బాగా చేరికయ్యాడు. ఇదంతా చూస్తున్న నేను ఏం చెయ్యాలో ఆల్రెడీ ఒక నిశ్చయానికి వచ్చేశాను. ఆ రోజు నేను బ్యాంకు నుంచి రాగానే భారతమ్మ అడ్రస్ పేపరు తెచ్చి నా చేతిలో పెట్టి, నన్ను మేనేజర్ గారి ఇంటికాడ దింపేయి బాబు, ఇంకా ఆలస్యం చేస్తే ఆ పని చేయి దాటిపోతుందేమోనని చాలా భయంగా ఉంది ప్రాధాయపూర్వకంగా అడిగింది. వెంటనే నేను ఆ పేపర్ పక్కన పెట్టేసి, ఎల్లుండి చైతు పుట్టినరోజు తెలుసా? ఇన్నాళ్ళు మనవడంటూ వాణ్ణి తెగ ముద్దు చేశావు కదా, మరి ఫంక్షన్ వేళకి నువ్వు లేకపోతే ఎలా? నవ్వుతూ అన్నాను.
సరే బాబు, చిన్నబాబు పుట్టినరోజు అంటే నాకు పండగే, చూడకుండా ఎలా వెళ్తానా ఏంటి అంటూ పేపరు మళ్ళీ సంచిలో పెట్టేసుకుంది. మర్నాడు ఇన్విటేషన్ కార్డు తెచ్చి చూపించగానే శైలు ఒక్క క్షణం నాకేసి నమ్మలేనట్టు చూసి, ఉదయ్ నువ్వింత మంచి డెసిషన్ తీసుకుంటావని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు, చాలా సంతోషంగా ఉంది. మరైతే చుట్టుపక్కలని పిలిచి ఫంక్షన్ గ్రాండ్గా చేద్దాం, ఎక్కువ టైం లేదు, అరేంజ్మెంట్స్ అన్నీ చకచకా కాని చేయాలి అంటూ హడావుడి పడిపోయింది. శైలు చెప్పినట్టే వెంటనే ఫంక్షన్ హాల్ బుక్ చేసి బంధువులకు స్నేహితులకు ఇళ్ళకెళ్ళి పిలిచే వ్యవధి లేక ఇన్విటేషను వాట్సాప్లో పెట్టాను. ఆ రోజు ఉదయమే అతిథులందరూ బిలబిలమంటూ దిగేశారు. చైతు బర్త్డే కేక్ కట్ చేయగానే ప్రతి ఒక్కరూ ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తుండగా శైలు అందరికీ దూరంగా ఓ మూల బెరుగ్గా నిలబడ్డ భారతమ్మను చేయి పట్టుకుని తీసుకొచ్చి కుర్చీలో కూర్చోబెట్టి పసుపు కుంకుమ చీర రవిక ఇచ్చింది. ఇవన్నీ నాకెందుకు తల్లి పేదరాల్ని అని ఆమె మొహమాట పడుతున్నా, అదేం కుదరదు, నువ్వు ఈ చీర ఇప్పుడే కట్టుకోవాలి అంటూ బలవంత పెట్టడంతో కాదనలేక తీసుకుంది. నుదుట కుంకుమ కంచిపట్టు చీరలో కళకళలాడుతున్న ఆ పండు ముత్తైదువ వద్దని ఎంత వారిస్తున్నా వినకుండా ఇద్దరం వంగి ఆమె పాదాలకి నమస్కరించి మా మధ్య కూర్చోబెట్టుకున్నాం. ఈ తతంగమంతా ఏంటో అర్థం కాక భారతమ్మ అయోమయంగా చూస్తుండగా పురోహితుడు వేదమంత్రాల సాక్షిగా తనని మాకు అప్పగించాడు. ఆమె షాక్ నుంచి తేరుకోకముందే నేను లేచి వచ్చిన అతిథుల ముందు చేతులు జోడించి, అందరికీ నమస్కారం, మీకు ఇదంతా కొత్తగా వింతగా అనిపిస్తున్నదేమో, అందుకే అర్థమయ్యేలా రెండే రెండు మాటలు చెప్పబోతున్నాను. కన్న తల్లి కేవలం తన బిడ్డలకే ప్రేమ పంచుతుంది, కానీ అమ్మ కాలేని ఈ అమ్మ మనసు మాత్రం మాతృత్వపు మమకారాన్ని, తీయదనాన్ని అందరికీ పంచి ఇవ్వగలిగే అక్షయ పాత్ర. వాటిని పొందాలన్న ఆశతోనే పుట్టగానే తల్లిని పోగొట్టుకున్న నేను ఈ అమ్మని దత్తత తీసుకుని ఆ లోటు భర్తీ చేసుకున్నాను. ఈ క్షణం నుంచి నాకు తల్లిగా, నా పిల్లలకి నానమ్మగా ఈమె జీవితం ప్రశాంతంగా గడిచిపోవాలని ఆశీర్వదించండి సవినయంగా మనవి చేశాను. వెంటనే మా ఏజీఎం గారు నా దగ్గరికి వచ్చి ఆనందంగా కౌగులించుకొని, వెల్డన్ మిస్టర్ ఉదయ్, ఉమ్మడి కుటుంబాలు కనుమరుగైన నేటి సమాజంలో అనాథ బాలలే కాదు, వృద్ధాప్యంలో ఎంతోమంది అమ్మలు పిలిస్తే పలికే దిక్కులేక ఒంటరితనంలో మగ్గిపోతున్నారు. వాళ్ళ శేష జీవితం నిశ్చింతగా గడిపేందుకు నీ దత్తత స్వీకారం ఒక కొత్త ఒరవడే కాదు, చక్కటి పరిష్కారం కూడా. నీ నిర్ణయం పది మందికి ఆదర్శప్రాయం కావాలని ఆశిస్తున్నాను అని అభినందించారు. ఆపై అతిథులందరి కరతాళ ధ్వనులు, అక్షింతలు మా కుటుంబానికి చల్లని దీవెనలయ్యాయి. ఆ క్షణాల్లో భారతమ్మ, సారీ అమ్మ కళ్ళ నుంచి జాలువారిన కన్నీళ్లు కాదు కాదు ఆనంద బాష్పాలు చూస్తుంటే జీవితంలో ఒక మంచి పని చేయగలిగానన్న సంతృప్తితో నా మనసంతా నిండిపోయింది.
కథ విన్నారు కదా. ఈ కథను ఇంతటితో ముగిస్తున్నాను. మరో సరికొత్త మంచి కథతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. Thank you.